Hi everyone, welcome back to Sai Ganesh book stall, Mancherial, Bellampalli చౌరస్తా, సమతా రాఘవరావు హాస్పిటల్ ఆపోజిట్. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. గ్రూప్ 2 మరియు 3లలో ప్రత్యేకమైన టాపిక్ భారతీయ సమాజము, సామాజిక నిర్మితి, వివాదాలు, విధానాలు కి సమగ్రమైన ప్రశ్నల నిధిని doctor Shravan Sriram, senior sociology faculty, assistant professor, Mahatma Gandhi university వారి ఆధ్వర్యంలో సమగ్రమైన ప్రశ్నల నిధిని రిలీజ్ చేయడం జరిగినది. ఇది గ్రూప్ 1, 2 మరియు 3 మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రత్యేకం. నూతన సిలబస్ ఆధారంగా రూపొందించబడిన ప్రశ్నల నిధి తెలుగు అకాడమీ, అంబేద్కర్ యూనివర్సిటీ, ఇగ్నో పుస్తకాలు మరియు ప్రభుత్వ నివేదికల ఆధారంగా రూపొందించబడింది. Topic wise 100 model practice bits, అత్యంత ప్రామాణికమైన 10 మోడల్ పేపర్స్, పరీక్షల సిడిపిఓ పరీక్షల సమాజ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగినది. డాక్టర్ శ్రీరామ్ శ్రావణ్ శ్రీరామ్ ఆధ్వర్యంలో రిలీజ్ కాబడినది. ఇతని బుక్ భారతీయ సమాజం అనేది బుక్ చాలా అత్యధికంగా అమ్ముడుపోవడం జరిగినది. ఒక senior faculty and assistant professor అయిన శ్రావణ్ శ్రీరామ్ వారి ఆధ్వర్యంలో రిలీజ్ కాబడిన ప్రశ్నల నిధి. కుటుంబం, భారతదేశం బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్ అంటే బేసిక్ పాయింట్, సామాజిక నిర్మితి అనే భావనను మొదటిసారిగా వినియోగించిన వారు ఎవరు? ఈ క్రింది వారిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. సామాజిక నిర్మితి అనగానేమి అంటే ప్రతిదీ బేసిక్ పాయింట్ రూపం నుంచి సాధారణ నుంచి నిర్దిష్ట స్థాయికి వెళ్లే విధంగా బిట్స్ తయారు చేయడం జరిగినది. విశిష్ట లక్షణాల మీద మళ్ళా దాదాపుగా జతపరచుడు క్వశ్చన్లు ఇవ్వడం జరిగినది. ఈ విధంగా రిపబ్లిక్ ఎవరు, ఉడోచి ఎవరు, అఫీషియన్ ఎవరు, దీని ప్రాక్టీస్ బిట్స్. తర్వాత భారతీయ హిందుస్థాన్ అని ఎందుకన్నారు, ఈ విధంగా బిట్స్. ప్రాక్టీస్ బిట్స్ 3 అంటే మంచిగా ప్రతి టాపిక్ కవర్ అయ్యే విధంగా ఇవ్వడం జరిగినది. కులం ప్రాక్టీస్ బిట్స్, కులం మీద కూడా ప్రాక్టీస్ బిట్స్.
Practice bits 3. ప్రతి టాపిక్ మీద లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 విధంగా ఇవ్వడం జరిగింది. కుటుంబం మీద ప్రాక్టీస్ బిట్స్ 1, బిట్స్ 2, వివాహం. ఈ విధంగా ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. మోడల్ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగినది. ఒక 10 మోడల్ పేపర్లు అత్యంత సమగ్రంగా ఒక అధ్యాపక బృందం, Mahatma Gandhi University professor doctor Shravan Sriram గారి ఆధ్వర్యంలో భారతీయ సమాజం సమగ్రమైన ప్రశ్నల నిధి రిలీజ్ కాబడినది. Latest edition 2024. ఇది మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL యందు లభ్యమగును. నోటిఫికేషన్ ఏదైనా వేదిక ఒకటే, Sai GANESH BOOKSTALL MANCHERIAL. Thank you very much. Please subscribe our channel and share all your friends. Please thank you, thank you, thank you very much.